Greeshma's గైడెన్స్కి స్వాగతం. మనుషుల మధ్య కొన్ని విచిత్రమైన అనుభవాలు ఉంటాయి. మాట్లాడకపోయినా, సందేశాలు లేకపోయినా ఒక వ్యక్తి మన మనసులో ఎప్పుడూ ఉంటారు. ఉదయం లేవగానే వారే గుర్తుకు వస్తారు. రాత్రి నిద్రపోయే ముందు కూడా వారే చివరి ఆలోచన. నిశ్శబ్దం వారిని దూరం చేసిందేమో కానీ మనసు వారిని మర్చిపోదు. ఎవరైనా మన జీవితంలోనికి వచ్చి మన హృదయాన్ని తాకితే వారు ఒక ముద్ర వేస్తారు. అది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు. ఆ అనుభవం మనలో చిక్కుకుపోతుంది. వారి సంతోషం, బాధ, ప్రేమ అవన్నీ మనలో నిలిచి ఉంటాయి. మాటలు ఆగిపోయినా ఆ ముద్ర మాత్రం చెరగదు. ఎవరినైనా మర్చిపోలేకపోతే అది ఏదో అసంపూర్తిగా మిగిలిన బంధం కావచ్చు. బహుశా మాటలు మధ్యలో ఆగిపోయి ఉండవచ్చు, లేదా మనసులో చెప్పని భావాలు మిగిలి ఉండవచ్చు. నిశ్శబ్దం వాటిని చెరపదు. మనసు వాటిని పూర్తి చేయాలి అనుకుంటుంది. అందుకే ఆ వ్యక్తి జ్ఞాపకం ఇంకా మనలో ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎవరి గురించైనా ఆలోచిస్తే వారు అకస్మాత్తుగా ఫోన్ చేస్తారు కదా, అది యాదృచ్ఛికం కాదు. అది ఒక అంతర్గత బంధం. ఆధ్యాత్మికంగా దానినే శక్తి అనుబంధం అంటారు. రెండు ఆత్మలు అనుసంధానమై ఉంటే దూరం వాటిని తెంచలేదు. విశ్వానికి ఒక అద్భుత నియమం ఉంది. మీరు ఏం ఆలోచిస్తే అది మీ వైపుకు వస్తుంది. ఎవరినైనా నిరంతరం గుర్తు చేసుకుంటే మీ శక్తి వారి వైపు పంపబడుతుంది. ఆ శక్తి కొన్నిసార్లు వారిని మళ్ళీ మీ జీవితంలోనికి తీసుకురావచ్చు. మాటలు లేకపోయినా శక్తి సంభాషణ జరుగుతూనే ఉంటుంది.
ఎవరైనా ఎప్పుడూ మనసులో ఉంటే ముందుగా ఆలోచించండి, వారు ఏం సూచిస్తున్నారు అని. ప్రేమనా, బాధనా, లేక గాయాన్నా? తరువాత ఆ భావాన్ని అంగీకరించండి, రాయండి, ధ్యానం చేయండి, విడిచిపెట్టండి. మూసివేయడం కాదు, అర్థం చేసుకోవడం శాంతినిస్తుంది. జీవితంపై నమ్మకం ఉంచండి. ఎవరైనా మౌనంలోనూ మీ మనసులో ఉంటే అది గాఢ అనుబంధమని అర్థం. అది శాశ్వతం కాకపోవచ్చు, కానీ ఆ అనుభవం మీ హృదయాన్ని తాకింది. ఆ ఆలోచనలతో భయపడకండి. అవి మీ ప్రేమ సామర్థ్యానికి నిదర్శనం. మనసు మరియు హృదయం యొక్క రహస్య సత్యాల గురించి మీకేం తెలుసో కామెంట్స్లో చెప్పండి. మీరు ఆసక్తిగా ఉంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ఆన్ చేయండి.